Isha foundation Coimbatore చాలా మందికి ఒక డ్రీమ్ ప్లేస్ అండి. లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళాలని ఒక చిరు కోరిక నిజంగా అందరికీ ఉంటుందండి. ఆ ఉన్నదానికి వర్త్ వాచింగ్ ప్లేస్ అంటే నిజంగా అదేనండి. ఇది ఒక రిలీజియన్కో లేకపోతే ఒక కమ్యూనిటీకో సంబంధించింది కాదండి, లేకపోతే ఒక వయసు వారికి ఒక తరగతి వారికి సంబంధించింది అంతకన్నా కాదు. ఎవరైతే లైఫ్లో అయితే అత్యంత వేగంగా లేకపోతే అత్యంత బద్ధకంగా జీవనం సాగిస్తూ ఉంటారో వారికి ఒక బ్రేక్ అండి ఇది. మన గమ్యాన్ని, మన ప్రయాణాన్ని నిర్దేశించుకోవటానికి మనం తీసుకోగలిగే ఒక బ్రేకే isha foundation. అంటే ఆ పర్టికులర్ కోయంబత్తూర్ ఆశ్రమంలో కొన్ని రోజులు గడపటం. ఈ బ్రేక్లో మనం మన జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన పనులని, మన ఆలోచన విధానాన్ని, మనం పనుల్ని ఆచరించాల్సిన పద్ధతుల్ని అన్నీ కూడా ప్లాన్ చేసుకోవటానికి కావలసినంత మానసిక ప్రశాంతత, మానసిక పరిపక్వత ఈ బ్రేక్లో మనకి దొరుకుతుంది అంటంలో ఎట్లాంటి అతిశయోక్తి లేదు. నేను మీకు ఈ వీడియోలో కోయంబత్తూర్లో నా జర్నీని వివరిస్తూ అట్ the same time మీరు అక్కడికి వెళ్తే ఏమేమి చూడాలి, ఎక్కడ ఉండాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఇట్లాంటివన్నీ కూడా మీకు వివరిస్తాను, చూడండి. నాతో పాటు కో పార్టిసిపెంట్స్గా ఇండియాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ లేదా యూట్యూబర్స్, వీడియో కంటెంట్ క్రియేటర్స్ ఇట్లా ఉన్నారు కదా, వాళ్ళకు 100 మంది వచ్చారు. అందులో మన తెలుగు వాళ్ళు, మన ప్రాంతానికి చెందిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఒక 15 మంది దాకా ఉన్నారు.
చాలా మంది యూట్యూబర్స్ వచ్చారు ఇక్కడికి. నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. చాలా మంచి అవకాశం ఒక ఈషా ఫౌండేషన్కి రావటం అని మాత్రమే కాదు, ఇక్కడ ఇంతమంది యూట్యూబర్స్ని కలుసుకోవటం. మిట్ట మధ్యాహ్నం 1:32 అవుతుంది. ఎంత ప్రశాంతంగా ఉంది వాతావరణం. నిజంగా ఇక్కడ ఎక్కడో బీభత్సంగా రాసి ఉండాలి ఇట్లా ఒక టైంలో ఒక ప్లేస్లో ఎంజాయ్ చేయాలంటే. ఒక తన్మయత్వంలో ఉన్నాను. Nice meeting you here. చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఈషా వల్ల ఈ మీటింగ్, యూట్యూబర్స్ని కలవటం సంతోషంగా ఉంది. ఇంకా సద్గురు గారిని కలవలేదు కాబట్టి.
మనం బాగా గుర్తుపట్టే వాళ్ళైతే ఇదిగోండి జాకీ హరిత గారు వచ్చారు, ఫుడ్ అండ్ ఫామ్ వెంకటేష్ గారు ఉన్నారు నాతో పాటు, అండ్ మేడం అంతే శ్రీవాణి గారు, వారి హస్బెండ్ విక్రమాదిత్య గారు ఉన్నారు, ప్రముఖ సింగర్, వర్సటైల్ సింగర్ దామిని గారు, అలాగే సినిమా ఇండస్ట్రీలో వాటికి రిలేటెడ్ బ్లాగ్స్ చేస్తున్న నవీన గారు, టెర్రస్ గార్డెన్ అండ్ మన హోమ్లీ వీడియోస్ చేస్తారు చూసారా, ఈ పట్నంలో పల్లెటూరు పిన్నాక పద్మ గారు, వారి హస్బెండ్ శ్రీనివాస్ గారు, ఇలాగా ఇంకా ట్రావెల్ జియోగ్రఫీ వీడియోస్ చేసే వాసిష్ఠ గారు, ఇట్లా చాలా మంది ఉన్నారు. ఒక 15 మంది మన తెలుగు వారైతే మాత్రం మాకు క్లోజ్గా ఉన్నారు. అందరూ వాళ్ళందరి మనోభావాలు కూడా ఇట్లా ఉన్నాయి చూడండి.
మేమైతే నాకు ఇదే ఫ్యాషన్ అయింది. నేను ఒక కుక్గా పనిచేశాను. ఇప్పుడు యూట్యూబ్లో ఒక మంచి స్థానంలో ఉన్నాను. I'm so happy. Food on farm అండి, ఫుడ్ ఆన్ ఫామ్. నేచర్కి దగ్గరగా ఉండాలి. పాతకాలం నాటి వంటలు గుర్తు చేసి వండి అందరితో అబ్బబ్బబ్బబ్బబ్బా అనిపించాలి. ఓకే
నా పేరు నవీనా అండి.
ఓకే అమ్మా.
Nice to meet you.
Thank you. TV ఇండస్ట్రీలోనే ఉన్నాను, ఇక్కడ యాక్టింగ్ చేస్తున్నాను, ఇక్కడ యూట్యూబ్ పెట్టుకున్నాను, బతికేస్తున్నాను.
నమస్కారం అండి. అంటే నా చిన్నప్పటి నుంచి, అన్నయ్య నా ఊహ తెలిసినప్పటి నుంచి నేను టీవీ ఇండస్ట్రీలో ఉన్నాను, ఎప్పుడు జనాల ముందే ఉంటూ ఉన్నాను అనమాట. టక్మని ఏదో మయం అంటే మహమ్మారి వచ్చి పడింది కరోనా అని. ఎక్కడ కనిపించాలో తెలియట్లేదు, టీవీ వాళ్ళు పిలవట్లేదు. నాకేమో జనాలకి నేను ఏదో ఒకటి చేసి చూపిస్తే కానీ నా మనసు ఒప్పదనమాట. సో అలాంటి టైంలో మా ఆయన సపోర్ట్తో, మా బాబు సపోర్ట్తో, మా ఫ్యామిలీ సపోర్ట్తో యూట్యూబ్ అనేటటువంటి ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్
నేను కరోనా వల్ల
ఎస్, అద్భుతమైన ప్లాట్ఫామ్ రావాలి అని చెప్పేసి వచ్చాను. నార్మల్ ఏదో ఒక క్యారెక్టర్ రూపంలో శ్రీవాణి అని కాకుండా రకరకాల పేర్లతో నన్ను పిలిచారు. బట్ యూట్యూబ్ దయ వల్ల సో నా పేరేంటి, శ్రీవాణి గారు మీ వారు విక్రమ్ గారు బాగున్నారా, శ్రీవాణి గారు మీ పాప నందిని బాగుందా అని అడుగుతున్నారు. సో ఇది నాకు చాలా బాగా నచ్చింది.
ఇప్పుడు హరిత గారు అండ్ జాకీ గారు.
నేను కూడా ఊహ తెలిసినప్పటి నుంచి 10th class అవగానే యాక్టింగ్కే వచ్చాను. సినిమాలు చేశాను, తర్వాత సీరియల్స్ చేస్తున్నాను. బట్ నాకు ఒకే ప్రపంచం, ఓన్లీ మేకప్ వేసుకోవడము, అక్కడ ఉండడము, అది తప్పితే నాకు ఒక బయట ప్రపంచము, ఒక ఎంటర్టైన్మెంట్, ఒక జోష్, నన్ను నేనుగా ప్రజెంట్ చేసుకునే ప్లేస్ నాకు ఎక్కడా కనిపించలేదు. ఇంటికి షూటింగ్కి వెళ్ళడం, ఇంటికి రావడం, షూటింగ్కి వెళ్ళడం, ఇంటికి రావడం, నెక్స్ట్ డేకి చూసుకోవడం, ఇంతే, ఇంట్లో పనులు చూసుకోవడం. అలా కాదు, నాకంటూ ఏదో కావాలి, నాకంటూ నా మనసు విప్పి మాట్లాడాలి, నన్ను నేనుగా ప్రజెంట్ చేసుకోవాలి, నేను సంతోషంగా ఉండాలి, నా సంతోషాన్ని అందరితో షేర్ చేసుకోవాలి. సో ఈ యూట్యూబ్ అనేది నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ అనమాట. నన్ను నేను ప్యాంపర్ చేసుకోవడం, నాకు ఆనందాన్ని ఇచ్చే ఒక ఎలిమెంట్ నాకు యూట్యూబ్ లో
ఈ హావభావాల్ని 10 మందితో పంచుకోవడం, వాళ్ళ యొక్క కామెంట్ రూపంలో మీ మీద వచ్చే అభిమానాన్ని మీరు తీసుకుని ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది అసలు అది చాలా అద్భుతమైంది. మన దగ్గర మంచి కంటెంట్ ఉంటే 10 మందికి మనం చాలా దగ్గర అవుతాం, మనల్ని వాళ్ళు చాలా దగ్గరగా అర్థం చేసుకుంటారు. ఈరోజు isha foundation ద్వారా ఇన్విటేషన్ పొందబడ్డారు. మరి ఇదంతా నాకు ఇచ్చేది ఓన్లీ యూట్యూబ్.
చప్పట్లు.
అడిగిన వెంటనే పాడేస్తారు అన్న ఒక ఇది కూడా ఉంటుంది. So if I really feel like singing, I will definitely sing. పాడకూడదన్న నామోషి కాదు, but it's like it has to come very natural.
అందుకనే మీరు ఇంత సింగింగ్ రంగంలో ఎదగగలిగినారు, ఎందుకంటే you sing accordingly.
అవును,
It's not about any tune గురించి కాదు. గ్రేట్.
ఇప్పుడు ఒకవేళ గుడిలో ఎప్పుడన్నా అడిగి దేవుడి మీద పాడమంటే it's different. అప్పుడు
అలౌకికమైన భక్తి వచ్చేస్తుంది.
So it's to offer God కాబట్టి పాడతాను. బాగా మాట్లాడారు ఇందాక.
నాకు ఇంగ్లీష్ లో కన్వే చేయడం కష్టమైంది, తెలుగు అయి ఉంటే So glad to Meet you all first of all.
లేదు, బాగా మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు.
I feel like I'm meeting my own souls because you are all content creators. Because everyone knows how to express their own way in their zone. That amazing experience. This was my first. Since 2 years I am into this video, I mean influencing field. I'm so glad for that. To meet specially, I think Sadhguru has called me here for some purpose, some reason. Still I should go through some path and I should meet all of you and I should convey everything through all of you, I suppose. The day one I start learning from today, at least I'm thinking, and I'm so glad I'll meet you in 3 days tarvata. After these 3 days, I think మీలో చాలా మందిని వీళ్ళు కూడా నాలాగే ఆలోచిస్తున్నారు కదా, వీళ్ళు కూడా నాలాగే మాట్లాడుతున్నారు కదా అని నేను రికగ్నైజ్ చేస్తానేమో చూస్తాను. Thank you so much for that.
ఈ అద్భుతమైన ప్రపంచంలోకి అడుగు పెట్టడం అండి ఇదిగోండి ఈ రిసెప్షన్తో మొదలవుతుంది మీకైతే మాత్రం.
జనరల్గా కోయంబత్తూర్ ఈషా ఫౌండేషన్కి రావాలి అనుకునే వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, లేకపోతే ఎలాంటి కన్వీనియన్స్ ఉంది అని అడిగితే కనుక మీరు బస్లో రావచ్చు, ట్రైన్లో రావచ్చు, ఫ్లైట్లో రావచ్చు, మీ సొంత కార్లో కూడా రావచ్చు. బస్లో రైల్వే స్టేషన్లో బస్ స్టాండ్లో మీకు 14D అనే బస్సు షటిల్ సర్వీస్ ఉంటుంది డైరెక్ట్ ఈషా ఫౌండేషన్కి. మీరు కోయంబత్తూర్లో బస్ కానీ ట్రైన్ కానీ దిగి 14D పట్టుకొని వచ్చేయచ్చు. ఎయిర్పోర్ట్లో కానీ ఇంకెక్కడన్నా అంటే క్యాబ్స్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు కాటేజ్ సెక్షన్లోకి వచ్చి మీరు రిసెప్షన్ ఇదే ఏరియా, ఇక్కడికి డైరెక్ట్ లోపలికి వచ్చి welcome point దగ్గర నుంచి పక్కకు ఉంది, వచ్చి ఆ రిసెప్షన్లోకి వెళ్ళి 990 నుంచి అకామిడేషన్ స్టార్ట్, 3-4 థౌసండ్ వరకు మీకు కావాల్సిన రేంజ్లో బడ్జెట్లో ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి ముందు చేసుకోండి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇక్కడ విపరీతమైన రష్ ఉంది. అట్లీస్ట్ 1 మంత్ ముందైనా మీ అకామిడేషన్స్ what ever మీరు బుక్ చేసుకొని మీ బస్ టికెట్లు ఏదైనా కానీ బుక్ చేసుకొని వస్తే this is the atmosphere. కనీసం మినిమం 2-3 డేస్ ఉంటే కానీ మీరు మొత్తం అన్ని యాక్టివిటీస్ని చూడటం, మనం ఫీల్ అవ్వటం జరుగుతుంది.
ఇక్కడ సూర్యకుండ్, చంద్రకుండ్ అనే మిరాకిల్ ప్లేసెస్ ఉన్నాయండి. సూర్యకుండ్లో కేవలం మగవారికి మాత్రమే ప్రవేశం, ఆడవారికి లేదు. అలాగే చంద్రకుండ్లో ఏంటంటే కేవలం ఆడవారికి మాత్రమే ప్రవేశం, మగవారికి అసలు ఆ చుట్టుపక్కల కూడా రానివ్వరు. ఇక్కడ ఏంటంటే కుండలోకి దిగాలంటే మనం రెగ్యులర్గా వేసుకున్న దుస్తుల్ని అట్లాంటివన్నీ వదిలేసి మనం తలస్నానం చేసి వాళ్ళు ఇచ్చిన ఒక్కొక్క కోట్ ఎప్రాన్ లాంటిది ఉంటుంది అనమాట, ఏకవస్త్రం, దాన్ని ధరించి అప్పుడు మాత్రమే నీళ్ళలోకి దిగాలి. నీటి మధ్యలో అసలు దిగుతుంటే మనకు ఒక పవిత్రమైన ఫీలింగ్ వచ్చేస్తుంటుంది. చుట్టూ కింద మొత్తం నీళ్లు ఉంటాయి, చుట్టూ రాతి గోడలు అనమాట. అసలు నిశ్శబ్దంగా ఎలాంటి చప్పుడు లేకుండా మళ్ళీ అందులో వచ్చే ఏకైక చప్పుడు ఏంటంటే ఆ రాతి గోడల మించి నీళ్లు జాలువారుతుంటాయి మనం దిగే కుండలోకి, ఆ నీళ్ల చప్పుడు మాత్రమే ఉంటుంది అక్కడ. నీళ్ల మధ్యలో చంద్రకుండలో ఒక పెద్ద శివలింగం. ఆ శివలింగంకి ఏంటంటే దాని గొప్పతనం, అక్కడక్కడ మెర్క్యూరీ తాపడం చేశారంటండి. దానివల్ల దాంట్లోంచి వచ్చే ఏదో ప్రకంపనలు అసలు మన మైండ్ బ్లాంక్ అయిపోతుంది ఒక్క క్షణం. మనసు శరీరం అన్ని ఇట్లా నీళ్ళలో తేలుతున్న ఫీలింగ్ వస్తుంది. శివలింగాన్ని ఇట్లా ముట్టుకుంటే మనకి ఒక మిరాకిల్ ఫీలింగ్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేనండి, బ్లాంక్ అయిపోతుంది అంతే. అక్కడ మనకి బయటకు వచ్చేంత వరకు మనకి వేరే ఇంకే ఆలోచన రాదు, ఏది గుర్తుండదు. అద్భుతమైన స్నానం అది చంద్రకుండలో. సేమ్ ఫీలింగ్ మగవారికి బహుశా సూర్యకుండలో ఉండొచ్చు. సూర్యకుండలో కాకపోతే 3 శివలింగాలు ఉంటాయి. చంద్రకుండలో ఆడవారి ప్లేస్లో మాత్రం ఒకటే శివలింగం ఉంటుంది. ఈ అద్భుతమైన అలౌకికమైన ఆనందం భావం ఏదైతే ఉందో అది అనుభవిస్తేనే తెలుస్తుంది. అందుకేనండి కనీసము 3-4 రోజులైనా కానీ ఈషా ఆశ్రమంలో ఉంటే ఏమవుతుందంటే అక్కడ ఉన్నవన్నీ స్లోగా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఫీల్ అయ్యి మనం అర్థం చేసుకొని దాని తాలూకా ప్రకంపనల్ని మనం వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంటుందేమో అనిపిస్తుంది. ఇక్కడ ఇంకో అద్భుతం ఏంటంటే లింగ భైరవి దర్శనం అండి.
More driving towards mukti rather than just material well-being.
పూజ, అమ్మవారికి చేసే అష్టోత్తర పూజ అవ్వచ్చు, లేకపోతే 2 పూజలు ఉన్నాయి అక్కడ, అభిషేకం ఒకటి, ఇంకొక పూజ. అసలు ఆ 2 ఎక్సలెంట్ అండి నిజంగా. కేవలం ఈషా ఆశ్రమంలోనే మనము లింగభైరవి అమ్మవారి దర్శనము, వారి ఏమంటారు ఆ విగ్రహాన్ని చూడటం అనేది సంభవిస్తుంది. బయట ఎక్కడా కూడా అది ఉండదన్నమాట. ఈ లింగభైరవి అమ్మవారి గుడి ఎలాంటి ప్లేస్లో ఉంటుందంటే మొత్తం చుట్టూ రాతి గోడలే, ఇట్లా ఏదో గుహలోకి వెళ్తున్న ఫీలింగ్ ఉంటుంది. అట్ the same time మనకి విపరీతమైన ఆక్సిజన్ అంతా కూడా ఉంటుంది. అది ఒక అద్భుతం అంతే, చూసి తీరాలి. అక్కడ సద్గురు నోట్లోంచి వచ్చే అమ్మవారి నామ జపము అసలు నాకు ఇంకా చెవుల్లో గెంగురమంటూనే ఉంది. ఆదియోగి కూడా మనం ఇక్కడ చూస్తాము. అండ్ ఆ డిజిటల్ ప్రజెంటేషన్ అయితే మనకు కళ్ళు, చెవులు, మనసు అన్నీ స్తంభించిపోయి జస్ట్ అట్లా కళ్ళు అప్పగించి ఏం జరుగుతుంది నా కళ్ళ ముందు అన్నట్లు అట్లా విస్తుపోయి చూస్తూనే ఉంటాం అటువైపు అట్లాగా. అంతటి అద్భుతమైన ప్రజెంటేషన్ ఉంటుంది అక్కడ. 3D presentation digital రేస్తో చేశారు, చాలా బాగుందండి.
ఇంత దగ్గర నుంచి ఆదియోగిని చూస్తానని కలలో కూడా అనుకోలేదండి. దేనికైనా రాసి ఉండాలంటారు చూసారా, ఆ రాసి ఉండటం అనేది ఏంటనేది ప్రత్యక్షంగా అనుభవం అవుతుంది నాకు ఈ రోజున. పిలవటం ఏంటి, కంటెంట్ క్రియేటర్స్ రిట్రీట్ అని రావటం ఏంటి, నేను వచ్చి అసలు ఇలాగా భావోద్వేగంలో మునిగిపోవటం ఏంటి, శివోహం ప్రతి అసలు చుట్టూ కనిపిస్తున్న మనుషుల్లో కూడా ఏదో ఒక పవిత్రాత్మ కనిపిస్తుందా అన్న ఫీలింగ్ ఉంది గాలిలో.
మాకు ప్రత్యేకంగా యూట్యూబర్స్ కోసమని ఈషా స్కూల్ ఒకటి చూపించారు.
నమస్కారం. ఈషా విద్య స్కూల్కి వచ్చాము. అంటే isha foundation ఆధ్వర్యంలో 10 స్కూల్స్ రన్ అవుతున్నాయంట. 9 తమిళనాడులో, 1 ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని ఇప్పుడే మాకు ఇంట్రడక్షన్ ఇచ్చారు. ఈ పర్టికులర్ స్కూల్లో, కోయంబత్తూరులో ఉన్న ఈ స్కూల్లో 1400 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇది ఓవరాల్ బిల్డింగ్ అయితే ఇది. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో 98% మందికి ఉచిత విద్య అందిస్తున్నారు. నిజంగా తెలుసుకోవటం it self ఒక మోటివేషన్ అనిపిస్తుంది నాకు. చూద్దాం లోపల రెగ్యులర్ సిలబస్తో పాటు ఈషా సద్గురు ప్రవేశపెట్టిన చాలా అదర్ సిలబస్ ఉందంట.
First we will go and do the warm up, then stretching, and what games we want to play, we can take materials from here.
స్కూల్లో సపరేట్గా సద్గురు సన్నిధి అని చెప్పి ఒక మెడిటేషన్ హాల్ రూమ్ పెట్టుకున్నారు. వారి పాదముద్రలతోనే ఇక్కడ కూర్చొని కొంతమంది మెడిటేషన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ భైరవి మాత ఫోటో కూడా ఉంది. కిండర్ గార్డెన్ పిల్లలకి స్లీపింగ్ క్లాస్ అంట, నేను చూస్తాను. కొంతమంది నిద్రపోతున్నారు, కొంతమంది దొంగతనంగా నా లెక్క నిద్రపోతారు.
అండ్ then Isha గోశాల కూడా చాలా బాగుంది.
ఆశ్రమం లోపల చిన్న గోశాల ఉందనుకున్నాం కదా, దాని బయట ఈ విగ్రహం, I mean ఈ కార్వింగ్ ఉంది. చాలా చాలా బాగుంది. ఈ రాతిలోంచి తొలిచారు దీన్ని. 2 ఆవులు ఒక దూడ, అండ్ వాటి మధ్యన ప్రేమ చూసారు ఎంత అద్భుతంగా చిత్రీకరించారో. ఆవును నిమురుతుంటే నాకు ప్రశాంతంగా ఉంది. దాని కళ్ళల్లో ఎంతటి కరుణ ఉంటుంది కదా. సద్గురు బోలా ఆవు గురించి విన్నాం కదా మనం. సద్గురు ఆవులతో ఉన్న జ్ఞాపకాలు. ఆశ్రమంలో ఉన్న 740 ఆవులతో పాటు ఇవి. ఇక్కడ ఆవు పెండతోటి ఆదియోగిని తయారు చేశారు చూడండి. ఇది సద్గురుకి చాలా ఇష్టమైన బుల్ అంట. యూస్ టు బి చాలా ఫెరోషియస్ అంట. గుజరాత్ నుంచి వచ్చినప్పుడు ఒక నలుగురు సేవాదళ వాళ్ళు కూడా దీన్ని కంట్రోల్ చేయలేకపోతుంటే సద్గురు దగ్గరికి ఒక్కసారి తీసుకెళ్ళగానే వచ్చి ఇలా అనగానే అది చాలా కూల్ అయిపోయి ఏమంటారు వెంటనే బోలా కింద పడుకుందంట. సద్గురు కాళ్ళ దగ్గర ఉండిపోయిందంట. అప్పుడు ఆయన దానికి బోలా అని పిలిచి నామకరణం చేసి ఇట్లాగా అన్నారంట. ఇప్పుడు 1996లో 4 ఉన్న లోకల్ ఆవులు ఇప్పుడు 2024లో 740 అయినాయి అంటే చూడండి, ఇక్కడ isha foundation లో వాళ్ళు చూపిస్తున్న కమిట్మెంట్ టువర్డ్స్ ఆవులు. దీన్ని 2000 చేయాలని చెప్పి సద్గురు ఆశయం. కాబట్టి ఆవు పాల ప్రాముఖ్యత, ఆవులు పెంచటం వల్ల మన సమాజానికి ఒరిగే ప్రయోజనాలు అన్నిటినీ అందరం చెప్పుకుంటూ ముందుకు పోవాలి. బోలా ఓ అవునంట, <laughs> she said అవును. చూడండి ఎంత మంచి ఎగ్జాంపుల్.
అండ్ ఈషా వ్యవసాయ క్షేత్రం అన్నమాట. సేవ్ సాయిల్ ప్రాజెక్టు సద్గురు చేపట్టింది మనందరికీ తెలుసు ఒకప్పుడు. దానికి రిలేటెడ్ ఆ లెక్చరు, ఆ ప్రజెంటేషన్ అంతా విన్నాము.
అమ్మ ఎక్కడున్నా అమ్మాయినండి, మీ శైలక్క కూడా అంతే, ఎక్కడున్నా వంటల దగ్గరే కూర్చుంటుంది. ఇక్కడ isha foundation లో 2 డేస్ నుంచి ఉన్నాము. ఇక్కడ ఏంటంటే పంటలు పండించడం ఎట్లాగా, ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ ఎట్లా అనే దాని గురించి మాకు చక్కగా సేవ్ సాయిల్ అని చెప్పి మంచి లోగోస్ పెట్టి అది చేశారు. ఇక్కడ రూరల్ వాళ్ళు వచ్చి డాన్స్ కూడా చేశారు. ఇందులో భాగంగా ఈ చింత చెట్టు కాయలే కోసి మంచిగా తిన్నాము. ఈ కొబ్బరి బొండాలు నీళ్ళన్నీ తాగినాము. మామిడికాయలు ముక్కలు కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నాము. ఫైనల్లీ గుంత పొంగనాలు కూడా చేసేస్తున్నాము ఇక్కడ. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. టమాటా చట్నీ, <laughs> thank you. టమాటా చట్నీ వేసుకొని గుంత పొంగనాలు తింటుంటే ఇగోండి ప్రాణం లేచి వచ్చేస్తుంది అంతే. పద్మ గారు
తింటున్నా, మీరు చేస్తుంటే నిజంగా అండి, చాలా బాగా చేశారు.
Thank you అక్క. ఈ పిండి అంతా కలిపి ఇక్కడంతా చేసింది వీళ్ళేనండి.
మీరు ఈషా ఆశ్రమంకి వెళ్తేనండి ఫస్ట్ రోజు మొత్తం మీ ల్యాండింగ్, రిసెప్షన్కి వెళ్ళి మీరు ఎక్కడ స్టే చేయాలో తెలుసుకోవటం, అక్కడి నుంచి బస్సులు ఎక్కి isha foundation లోపల లోపలే బస్సెస్ ఉంటాయి. ఆ బస్సులు ఎక్కి మీ ఓన్ వెహికల్స్ ఉంటే ఆ వెహికల్స్ తీసుకొని మీరు మీకు అకామిడేట్ చేసిన ప్లేస్కి వెళ్ళటము, రూమ్లో సెటిల్ అవ్వటం, ఇదంతా సరిపోతుందండి. మధ్యాహ్నం మీకు భోజనం అంతా కూడా అక్కడ ఉన్న ప్రతిరోజు కూడా అకామిడేషన్తో పాటు భోజనం ఫ్రీ ఉంటుంది.
ఇది లంచ్ ఏరియా, చాలా మంది లంచ్ చేస్తున్నారు. isha foundation లో ఇంత అద్భుతమైన ప్లేస్లో నా ఫస్ట్ రోజు లంచ్ ఇది. అసలు నిజంగా మొత్తం అంతా వెజిటబుల్స్ అండి, బాయిల్డ్ వెజిటబుల్స్, ఆయిల్ ఎతికినా కనిపించట్లేదు. పెసరపప్పుతోని కొబ్బరేసి ఒక కర్రీ చేశారు అండ్ ఆలు కుర్మా చేశారు.
2 rotis and brown rice ఇస్తున్నారు ఇక్కడ రైస్. నేను జస్ట్ ఒక్క రోటీ కొంచెం బ్రౌన్ రైస్ తీసుకున్నాను. And plenty of curries and fruits అన్నిటితో కలిపి స్వీట్ చేశారు, చాలా బాగుంది. అండ్ నేను టేబుల్ ఎవరితో షేర్ చేస్తున్నాను తెలుసా? నా పక్కనే మన సీతాకోక చిలుక హీరోయిన్ ఉన్నారు చూసారా, ముచ్చెర్ల అరుణ గారు, ఆవిడ. అండ్ ఇంకొక పక్కనేమో సింగర్ దామిని ఉన్నారు కదా, అద్భుతమైన సింగర్ ఆవిడ. ఆవిడ పక్కన కూర్చున్న ఈ రింగులు రింగులు చుట్టూ ఉన్న ఆవిడేమో, ఆవిడ పేరు శ్రీదేవి జాస్తి. తను ట్రెండింగ్ లివింగ్ అని చెప్పి ప్యూర్లీ వీగాన్ ప్రోడక్ట్స్ వాళ్ళకి కంపెనీ ఫామ్ ఉంది, అమ్ముతారు. అండ్ వీగాన్ ప్రోడక్ట్స్ గురించి తను వీడియోస్ చేస్తారు. అండ్ ఇటు పక్కన ఇంకొక యూట్యూబర్, అసలు మామూలుగా లేదు.
నేను కోయంబత్తూరులో isha foundation లో శ్రీ సద్గురు ఆశ్రమంలో ఉన్నాను. ఆశ్రమంలో ఉండటం ఒక ఎత్తు అయితే వాళ్ళ కిచెన్ వరకు రాగలగటం ఒక ఎత్తు అని చెప్పాలి. నిజంగా నా జీవితం ధన్యమైంది ఈరోజు. ఎందుకంటే రోజుకి 10 నుంచి 15 వేల వరకు ఎవ్రీడే మీల్స్ నడుస్తుంటది ఇక్కడ. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ ఇందులో సగం మంది స్టాఫ్ ఉన్నారు, సగం మంది వాలంటీర్స్ ఉన్నారు. అంటే మీలాగా నాలాగా ఇష్టంతో వచ్చి ఈ పని చేసే వాళ్ళు ఉన్నారు. ఇదంతా కటింగ్ సెక్షన్. ఇక్కడ మొత్తము కటింగ్ ఒక్కటే, పీలింగ్ లాంటివి మాత్రం ఇక్కడ మాన్యువల్ గా జరుగుతాయి. కటింగ్ మొత్తం ఇక్కడ మిషనరీలో జరుగుద్ది. ఇలా మెషిన్స్ లో వేసేస్తారు. ఇవాళ బూడిద గుమ్మడికాయ కర్రీ, పప్పు అండ్ then దద్దోజనం, పెరుగన్నం చేస్తున్నారు. బీరకాయ శనగపప్పు కూర కూడా ఉంది. ఇక్కడంతా ఫ్లోర్ మిల్ లాగా అన్నమాట. అంటే పౌడర్స్, జ్యూసెస్, పిండి మిషన్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఈ ఏరియా మొత్తం అవి. ఇదంతానేమో చపాతీలు తయారు చేస్తారు, కాలుస్తారు కదా, ఫ్రైయింగ్ సెక్షన్ ఇదంతా. ఇక్కడ మొత్తము జ్యూసెస్ తీస్తున్నారు, టమాటో ప్యూరీ, కొబ్బరి పాలు, పేస్ట్లు, గ్రేవీ పేస్ట్, ఇవన్నీ ఇక్కడ తయారు చేస్తున్నారు.
భోంచేసి కొంచెం రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఒక్కొక్క కార్యక్రమంకి వెళ్తాం. ఆదియోగి డిజిటల్ దర్శన ఉంటుంది. వీటన్నిటికీ అండి మీరు ఒక ప్లాన్ చేసుకోవాలి. ఆన్లైన్లోనే అన్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక 3 రోజుల కార్యక్రమాలకి సిద్ధంగా వెళ్ళండి దయచేసి. ఎందుకంటే ధ్యానలింగ దర్శనం ఉంది, క్లేశనాశన క్రియ అని చెప్పి దిష్టి తీసే ప్రక్రియ అండి. మనకున్న నరదృష్టి లేకపోతే మనకున్న కష్టాలు బాధలు ఏమన్నా ఉంటే దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. లింగ భైరవి పూజ ఇవన్నీ కూడా మనం ముందే బుక్ చేసుకోవాలి. ఆ పర్టికులర్ టైమింగ్స్లోనే ఉంటుంది. అది మీకు ఆన్లైన్లో ఒకసారి వెసులుబాటు చెక్ చేసుకోండి, లేదా రిసెప్షన్లో మీకు వెళ్ళగానే కూడా దాని తాలూకా డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. నేను ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయండి, ఏ ఏ టైమింగ్స్ మీరు అడ్జస్ట్ చేసుకొని దాని ప్రకారం వెళ్తేనే ఏది మిస్ అవ్వకుండా మీరు బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఐదర్ మీరు వెళ్ళగానే లేకపోతే ముందుగానే ఆన్లైన్లో ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకొని చూసుకొని వెళ్ళండి.
అక్కడ ఉండేయని నేను ఇప్పుడు చెప్పేశాను మీకు. అక్కడ అకామిడేషన్స్ 1000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 990 1000 రూపీస్ అన్నారు. మేము 1500 రూపీస్ అకామిడేషన్లో మేము ఉన్నాము. 5000 రూపాయల వరకు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి, కాటేజెస్ అట్లాంటివన్నీ. మీ ఇష్టం అండి, అవైలబిలిటీని బట్టి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా అక్కడికి వెళ్ళాక మీరు చెక్ చేసుకొని కూడా జాయిన్ అవ్వచ్చు. దాంతోపాటు భోజనం అనేది పూర్తిగా ఉచితం, ఏ అకామిడేషన్లో అయినా భోజనం ఉచితం. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ భోజనం ఓన్లీ పర్టికులర్ టైమింగ్స్లో ఉంటుందండి. మార్నింగ్ నాకు తెలిసి 10:30 11కి ఒకసారి, ఈవినింగ్ కూడా అట్లా 6:30 7 అక్కడ రాసి ఉంటుంది క్లారిటీగా. అండ్ రిసెప్షన్లో అడిగినా కానీ మీకు ఇమ్మీడియట్గా అన్ని డీటెయిల్స్ ఇస్తారు. హెల్ప్ డెస్క్లు అడుగు అడుగునా ఉన్నాయి, ఎవరిని అడిగినా కానీ ఆఖరికి దారిని పోయే బాటసారిని, అంటే ఈషా మార్గంలో ఉన్న వాళ్ళని ఎవరిని అడిగినా కానీ మీరు అడిగితే తీసుకెళ్ళి చూపిస్తారనమాట. అంతటి మంచి వాలంటీర్స్ ఉంటారు అక్కడ. సో దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏ లింగభైరవి పూజలోనో, సూర్యకుండలోనో, లేకపోతే ధ్యానలింగం దగ్గరనో ఎక్కడో ఉండి మీరు ఒకవేళ వెళ్ళటం మర్చిపోతే గనక, ఆ టైంకి వెళ్ళకపోతే మీకు బయట హోటల్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళటానికి ఏదైనా మీ ఓన్ వెహికల్స్, లేకపోతే గనక బస్సెస్ ఉంటాయి లోకల్లో, వాళ్ళ ఫ్రీ బస్సెస్, అందులోంచి వెళ్ళొచ్చు.
ఈ గేట్ లోపల మొత్తం ఆశ్రమము. గేట్ లోపల అన్నిటికీ దగ్గరలో ఇమీడియట్ గా ఉండేది వెలాంగిరి అనే ఒక హోటల్ ఉంటది. అక్కడ మీకు కాఫీ, టీ, ఇడ్లీ, దోశ, వడ, ఈ రైస్ ఐటమ్స్, కేక్స్ అన్ని దొరుకుతాయి. మనకి ఆశ్రమంలో ఈ స్టోర్ ఉంటది అనమాట ఒకటి, లైఫ్ ఈషా లైఫ్ అని ఒకటి అన్ని అమ్ముతారనమాట, జనరల్ గూడ్స్ అన్ని. దాని పక్కనే ఒకటి పెప్పర్ వైన్ అని ఉంటది. అక్కడ కాఫీ, టీ, కొంచెం శాండ్విచ్, ఏవో లైట్ లైట్ ఐటమ్స్ తప్పితే మనకి మనసుకి కడుపు నిండా దొరకవు. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ తినాలి. నా ఫస్ట్ ఓటు ఏంది అంటే గనక ఇదిగోండి గేట్ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మూన్ రమ్ అని ఒకటి ఉంది. చాలా బాగుంది ఫుడ్ మెనూ అయితే ఓ బీభత్సంగా ఇచ్చేసాడు. ఉప్పు కారం అన్ని పులుపు కూడా మన టేస్ట్ కి తగ్గట్టు, అందరి సౌత్ ఇండియన్స్ కి నార్త్ ఇండియన్స్ కి తగ్గట్టు ఉంటది. బాగుంది ఇక్కడ అయితే.
ఇంకొకటి, మీరు ఆప్ చేసుకున్న కేటగిరీని బట్టి కూడా, అంటే ఒకవేళ కాటేజెస్లో అట్లా ఉంటే మీ ఓన్ వెహికల్ మీ కాటేజ్ దాకా ఉండొచ్చు. మీరు ఎనీథింగ్ హెల్ప్ డెస్క్లో అడగొచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. వెబ్సైట్స్ ఏంటి, హెల్ప్ డెస్క్ నెంబర్ ఏంటి అనేది మీరు దానికి కాల్ చేస్తే ఎలాంటిదన్నా కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ ఇక్కడ నేను ఇంకా స్వయంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈషాకి ఏదైనా కోర్సెస్కి వెళ్తే ఇన్నర్ ఇంజనీరింగ్ కోర్స్ కానీ, ఆ తర్వాత డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లో ఉంటాయి, చూడండి. సో ఇవన్నీ చూశాక మీకు ఒక్క రోజైనా సరే మీరు ప్రశాంతంగా ఉండటానికి ఇంకొక రోజు ఉంచుకోండి. ఎందుకంటే ఆదరబదర ప్రయాణాలు చేసే ప్రాంతం ఈషా కోయంబత్తూర్ ఆశ్రమం కానే కాదు. మీరు చూడాల్సినవన్నీ చూసిన తర్వాత నాకు ఒక రోజన్నా లీజర్గా ఉండి ముందు రోజు 3 రోజుల్లో మీరు ఏమేమైతే చూసారో అట్లాంటి మళ్ళీ చూడాలనిపించిన అట్లా ఏమన్నా ఉంటే ప్లాన్ చేసుకొని ప్రశాంతంగా వెళ్ళటాన్ని నేనైతే సూచిస్తాను. ఎందుకంటే అప్పుడు మాత్రమే ఒక మంచి ప్రాంతాన్ని దర్శించామనే ఫీలింగ్ కానీ, ఆ తృప్తి, ఆ అనుభూతులు నెవరు వేసుకోవటం, ఇట్లాంటి వాటన్నిటికీ మన మైండ్కి కొంచెం ఖాళీ దొరుకుద్ది.
పొద్దున్నే 5, 5:30 కల్లా మేము ఇక్కడ ఉన్నాము ఆదియోగి దర్శనంకి. నిజంగా నేను వచ్చినప్పుడు ఎవ్వరూ లేరు, not even a single person. అసలు ఇదే బండల మీద ఆదియోగికి ఏమంటారు సన్నిధిలో అలా పడుకుంటే అసలు అదొక అద్భుతమైన లైఫ్ అచీవ్మెంట్ అని చెప్పచ్చు. నేను బ్యాక్గ్రౌండ్లో చూసారా, శ్రీవాణి, జాకీ, మన నవీన గారు, హరిత గారు, విక్రమ గారు, వీళ్ళందరూ మంచిగా పారవస్యంలో డాన్స్లు వేస్తున్నారు. ఈ చరిత్ర తెలుసుకోవాలన్నా, ఈ పవిత్రతని ఆస్వాదించాలన్నా, మనం ఫీల్ అవ్వాలన్నా, ఏది చేయాలన్నా ఇక్కడికి రావాల్సిందేనండి. ఈ ప్రెమిసెస్ it self makes చాలా డిఫరెన్స్. మెడిటేషన్ చేయకుండానే ఆ ఫీల్ మైండ్లో అలాగా స్ప్రెడ్ అయి ఉంటుంది. చాలా బాగుంది.
మేము కూడా అంతేనండి, మీకులాగానే ఆఖరి రోజున సద్గురు గారి సందర్శన మాకు ఇచ్చారు. ఆ దర్శనం మాకు లభించింది అదృష్టవశాత్తు. అందరికీ సాధ్యపడదండి. కనీసం మనకి సద్గురు గారు ఆశ్రమంలో ఉన్నారా లేదా అని ఇన్ఫర్మేషన్ కూడా బయట సందర్శకులకి లేదు, ముందే చెప్తున్నాను. మాకు బై గాడ్స్ గ్రేస్ భగవంతుని అది సన్నిధి లో మాకు అవకాశం వచ్చింది. మేబీ కంటెంట్ క్రియేటర్స్ రిట్రీట్ అని చెప్పి వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారు కాబట్టి అవకాశం ఇచ్చారు. ఆయన మాత్రం చాలా నార్మల్గా ఒక 3-4 అవర్స్ మాతోనే ఉన్నారండి. మంచిగా ఎప్పట్లాగానే ఆయన రింగ్ ఆడటం, పరిగెత్తడం అవన్నీ మేము కళ్ళారా చూడగలిగాను. అండ్ మా అందరితో గ్రూప్ ఫొటోస్ దిగారు. అండ్ 3 గంటల పాటు కదలకుండా కూర్చున్నారండి. దాదాపు 100-120 మంది యూట్యూబర్స్ అందరం చుట్టూ ఉన్నాం కదా, మేము ఆ కాలు ఇటు ఈ కాలు అటు అసలు ఇట్లా కదులుతూనే ఉన్నాము. ఆయన కూర్చున్న వ్యక్తి కూర్చున్నట్టు ఒక కాలు కిందకి ఒక కాలు పైకి వేసుకొని కూర్చున్నారు, మాట్లాడుతూనే ఉన్నారు, చిరునవ్వు. అసలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే మేము వెళ్ళొచ్చిన 10 రోజులకి ఆపరేషన్ జరగటం అనేది అసలు అది ఆపరేషన్ జరుగుద్దని తెలిసి, బ్రెయిన్లో ఒక ప్రాబ్లం ఉందని తెలిసి ఆయన మహాశివరాత్రి తర్వాత దాన్ని వాయిదా వేసుకోవటం అవన్నీ ముందుకు తెలిసి కూడా ఆయన అంత ప్రశాంతంగా ఉండటం అసలు ఎలా సాధ్యమా అనిపించింది నాకైతే. నిజంగా ఆయన ప్రవర్తన కూడా అండి ఒక సాదాసీదా వ్యక్తిలాగా ఉంది. మనం రోజు చూస్తున్న వ్యక్తిని ఆయన ఒక గురువులాగానో ఇంకొకలాగానో దైవాంశ సంభూతులాగానో ఆయన అలా పిక్చరైజ్ చేసుకోవట్లేరు. కానీ మనకే అనిపిస్తుందేమో అంతరంతరాల్లో. ఆయన చాలాసేపు ఒక 3 గంటలు మాట్లాడారు. జీవిత సత్యాలు నేను రోజు టీవీలలో లేకపోతే వాట్సాప్లో లేకపోతే మన ఫోన్లలో చూసే జీవిత సారాన్ని ఆయన వాయిస్లోంచి నేను స్వయంగా వినటం అనేది ఒక అద్భుతమైన అనుభవం. ఇంకా అది ప్రశాంతంగా జరిగింది గ్రూప్ ఫొటోస్ తోటి వాటితోటి. ఇంకా నాతో పాటు వచ్చిన అందరు వెళ్ళిపోయాక నేను మీకు సూచించినట్టుగా ఇంకొక రోజు అక్కడే ఉన్నాం నేను మా వారు. ఆ అద్భుతమైన చంద్రకుండలో మరొక్కసారి స్నానం చేసి నాకు చాలా నచ్చేసిన లింగభైరవి అమ్మవారి పూజ మళ్ళీ చేసుకొని కానీ నేను బయటకు రాలేదు. ఇదండి నా కోయంబత్తూర్ isha foundation నా అనుభవం, నా అదృష్టం.
Thank you so much. వెళ్ళండి, డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ప్రొవైడ్ చేసే ఉంటాయి. వాళ్ళ సైట్కి వెళ్ళి చూసి తెలుసుకోండి. నాకు తోచినంత, నాకు తెలిసినంత ఇక్కడ ఇచ్చాను. ధ్యానలింగ దర్శనం మాత్రం మర్చిపోకండి, అదొక అద్భుతమైన అనుభవం.